BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధి మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల బుధవారం ఓరియంటేషన్ డే నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాలేజీ పురస్కార గ్రహీత సి నారాయణ స్వామి, డీజీ రామమూర్తి, అలాగే Anand Reddy, Chamundeshwari, Tata groups senior manager Neeraja Singh పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ లోకనాథ్ మాట్లాడుతూ తమ కళాశాలను ఎంచుకున్న విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. శక్తివంచన లేకుండా తమ వంతు సహకారం ఎల్లప్పుడూ విద్యార్థులకు అందజేస్తామని తెలిపారు. తదుపరి కళాశాల డైరెక్టర్ మోహన్ బాబు మాట్లాడుతూ తమ కళాశాలపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ కళాశాలను ఎంచుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడి చదివితే తర్వాత నలభై సంవత్సరాల పాటు హాయిగా తమ జీవితాన్ని కొనసాగించవచ్చని తెలిపారు.
గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం.
చదువుకోవాలి. సో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ ఆల్ కోఆర్డినేషన్ మీకు ఏదైతే అవసరమవుతాయో అన్నీ కూడా ఉన్నాయి. మీరు చేయాల్సిందంటే ఒక డైరెక్షన్గా చదువుకోండి, ఒక ఎయిమ్ పెట్టుకొని చదువుకోండి. ఎక్కడ కూడా ఏం చేసినట్టయితే మీరైనా నేనైనా ఎవరైనా కూడా పేదరికంలో పుట్టడం.
Important in our life to take care of our education and then balancing of our family and taking care of the parents and around us who are all staying and make everybody happy.
ఈ ఇన్స్ట్రక్షన్స్తో పాటు చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కూడా మీ పిల్లల్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. నాకు చదువు రాదు సార్, నేను ఎక్కడి నుంచో వచ్చాను, ఏదో వైరానో భద్రాచలమో లేకుంటే సిద్దిపేట నుంచి వచ్చాను, ఏదో మంచి కాలేజ్ అనేది చేర్పించాను, బాధ్యత అంతా మీదే అన్నటువంటి దయచేసి ఏ పేరెంట్ కూడా అనొద్దండి. అక్కడే మీ పిల్లవాడిని చెడిపేదానికి మీరు ఇచ్చినటువంటి మొట్టమొదటి ఆయుధం. మీరు ఎంత అన్ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ, మీరు ఎంత బిజీ అయినప్పటికీ, లేదా మీరు ఎంత కూలి అంటే ఏ పరిస్థితిలో మీరు ఉన్నప్పటికీ కూడా ఈ పిల్లవాడు ఎదిగితేనే మీకు ఒక ప్రపంచం, ఈ పిల్లవాడు భవిష్యత్తు ఉంటేనే మీకు ఒక ప్రపంచం. దయచేసి మీకు ఎంత టైం బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఒక పదహైదు రోజులకు ఇరవై రోజులకు కాలేజీకి వచ్చి మీ పిల్లవాడి యొక్క స్థితిగతుల మీద కోఆర్డినేట్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మీ అందరి మీద ఉంది. డెఫినెట్ గా కాలేజీ కానీ వచ్చినట్టయితే ప్రిన్సిపాల్ సార్ చెప్పినట్టు మనకు అన్ని అక్రిడేషన్స్ ఉన్నాయి. We have NAAC A grade, National Board of Accreditation all programs, U G C autonomous, well equipped labs. దాదాపుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్ పెట్టి ఒక IT park కూడా ఒక రీసెంట్గా ఈ బ్యాచ్ వాళ్ళకే మీకు ఎక్కువ ఎక్విప్ చేసుకోగలుగుతారు. ఇక్కడ ఏం చేసినట్టయితే లైబ్రరీ నిండా బుక్స్ ఉంటాయి. చదవాలన్న ఆలోచన లేకపోతే ఆ లైబ్రరీలో బుక్స్ పెద్దగా మీకు ఉపయోగపడవు.
ల్యాబ్స్ ఉంటాయి, ఎక్విప్మెంట్ ఉంటుంది.
ఎన్నో ఏండ్లు శ్రమించాడు. నిత్య బాలింతైనటువంటి భూమాత మీద ఎంతో ప్రేమతో ఆ యొక్క భూమి తల్లిని నమ్ముకొని ఈరోజు తను వ్యవసాయం చేస్తూ పాడి పంటలు చూసుకుంటూ బంగారు భవిష్యత్తుకు శ్రీకారం ప్రాకారం చుట్టినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి శ్రీ నరసింహారెడ్డి గారికి మరొక్కసారి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు చెప్పాలని ఉందమ్మా, ఎందుకంటే అనవసరమని చాలా మంది చెప్తుంటారు, బాబు మీరు బాగా చదవాలి అంటే మాకు తెలుసులే సార్. మీరు అందుకే ఎవరన్నా కానీ అమ్మ చెప్పినా నాన్న చెప్పినా కాదండి. ఇప్పుడు మీరు బాబు ఇప్పుడు డిగ్రీకి అడుగు పెట్టారు బీటెక్ లేకి, you are a not a ordinary student. Tenth వరకు అందరూ ఒకే చోట చదువుకుంటారు, ఇంటర్కి ఇంకా దూరంగా విడిపోతారు, డిగ్రీకి ఇంకా దూరంగా విడిపోతారు. ఇది నాలుగేళ్లు, మళ్ళా ఈజీగా నాలుగు వేలు లోపలికి పోవాలంటే నీ పని నువ్వు సక్రమంగా చేయి. మళ్ళా చెప్తున్నా, ఒక చిన్న నేను పోలీస్ ఆఫీసర్గా చెప్తున్నా, బాల్యంలో శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ, వృద్ధాప్యంలో మీకు రక్షణ అన్నారు. ఒక హార్ట్ టచింగ్ స్టోరీ ఉందండి. ఈ మధ్యకాలంలో మేము తిరుపతిలో డ్యూటీ చేస్తున్న సమయంలో అక్కడ ఒక విశ్రాంత ఉద్యోగి, రాళ్ళు కరిగిపోతాయి, కొంతమంది పాటలు పడితే రాళ్ళు పడతాయి. అందుకే నాకు పాటలు వద్దని నేను మాట నేర్చుకున్నా. ఆ పాటలో ఉన్న మాధుర్యాన్ని మాటల్లో నీకు వివరిస్తా. ఇది మన మైండ్లోకి ఈరోజు ఇంజెక్ట్ చేసుకుంటే నువ్వే hero. Listen with great concentration. ఎందుకు కాన్సన్ట్రేషన్ అంటే life is a chain, wife is a wine, lover is a pain, knowledge is gain, but concentration is main. Concentration, listen with great concentration అన్న. అందుకే చెప్తున్నా, అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచీమే ఆదర్శం. చలిచీమ తెలుసానన్నా మీకు? వంద సార్లు నల్ల చీమలండి, వంద సార్లు కిందకు పడతాయి లేస్తాయి. మనం కింద పడితే పైకి లేయం, పక్కనుడు నీ బతకంతేలే అంటాడు. అలా కాకుండా చలిచీమే ఆదర్శం. పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చెయ్యరా సాహసం, నిజయం నిశ్చయం. చిలిపి బాలుడు అనుకుంటే, చిటిక నేల అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేతగాదు అనుకుంటే విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనబడదా ఏదో మార్గం, కసి ఉంటే జతకడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం, లోకమే నీ వశం, చెయ్యరా సాహసం, నీ జయం నిశ్చయం. రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ అందదురా ఊహలకో రూపం. బ్రతుకు నీది అనుకుంటే, భవిత నీది అనుకుంటే భయపడక వెలిగించే నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పథం, కోరికే నీరతం, చెయ్యరా సాహసం. తప్పకుండా దేవుడు సాక్షిగా, అల్లా సాక్షిగా, జీసస్ సాక్షిగా మన ముందున్న మన బంగారు బిడ్డలైన నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులదే విజయం.
వాళ్ళ పేర్లు మనకు గుర్తులేవు. అంతేకాకుండా మన వంశవృక్షంలో ఉన్నటువంటి పది తరాల ముందు ఉన్నటువంటి వాళ్ళ పేర్లను అడిగినా మనం చెప్పలేము. మరి ఎవరి పేర్లు చిరస్మరణీయంగా, ప్రాతస్మరణీయంగా, అనుదిన సంస్మరణీయంగా ఈ భువన భవనంలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుంటాయంటే, ఎవరైతే సేవ ధర్మంగా, సేవే శ్వాసగా, సేవే నిశ్వాసగా, సేవే ప్రణవంగా భావించి జీవించింటారో ఆ రంతిదేవుని పేరు, ఆ బలి చక్రవర్తి పేరు, ఆ శిబి చక్రవర్తి పేరు, ఆ రంతిదేవుని పేరు, ఆ వీరి వీరి పేర్లు మరియు జక్కుల నరసింహారెడ్డి సార్ గారి పేరు కూడా వారి వరుసలో చిరస్మరణీయంగా, ప్రాతస్మరణీయంగా, అనుదిన సంస్మరణీయంగా నిలిచి ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక భువన విజయ సభ అయితే సారు నాకు సాక్షాత్తు ఒక శ్రీకృష్ణ దేవరాయల్లాగా కనిపిస్తున్నారు. ఎందుకంటే నూరు గుడులు is equal to ఒక బడి అన్నారు. నూరు మంది ఉపాధ్యాయులు is equal to నూరు మంది అర్చక స్వాములు is equal to ఉపాధ్యాయుడు అన్నారు. ఆ విధంగా చూస్తే ఒక బడి దేనితో సమానం అంటే నూరు గుడులతో సమానం. నూరు గుడులను నిర్మించినటువంటి ఆ శ్రీకృష్ణదేవరాయలు ఎంతటి గొప్పవాడో, ఒక్క బడితోనే నూరు గుడులను నిర్మించినటువంటి ఖ్యాతి గడించినటువంటి మన నరసింహారెడ్డి సార్ గారు కూడా అంతే గొప్పవారుగా నేను భావిస్తున్నాను. కనుక వా-, వారి ఆధ్వర్యంలో నిజానికి ఆ చెప్తుంటారు, నీకోసం బతికితే నీలోనే మిగిలిపోతావు, కానీ జక్కుల నరసింహారెడ్డి సారు గారిలాగా బ్రతికితే జనంలో మిగిలిపోతావు అని చెప్తుంటారు. దేశం నాకేమిచ్చిందని కాదు, దేశానికి నేనేమిచ్చాననే ఆలోచించేటువంటి మహనీయుడు మన జక్కుల నరసింహారెడ్డి సార్ అంటుంటారు. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా, ఆ రూపం తలకొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేనురా అని మన పెద్దవాళ్ళు అంటుంటారు. ఏ రూపాన తీరుతుందంటే అన్నిటికంటే అత్యున్నతమైనటువంటి సేవ అది అన్నదానం కాదు, అది మరో దానం కాదు, విద్యాదానం. తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి కూడా మనం ఎవరికైనా ఇస్తే అది మనతో చేయదు దోస్తి. కానీ గురువులు ఇచ్చినటువంటి ఆస్తిని మనం ఎంత పంచినా కానీ అది మనతో చేస్తూనే ఉంటుంది దోస్తి. అందుకోసమే ఆకాశంలో వేల సూర్యులు ఉదయించినా, వేల చంద్రులు ఉదయించినా భూమండలంలో ఉన్న చీకటి పోతుందేమో కానీ మన యతమండలంలో ఉన్న అజ్ఞానం అనే అంధకారం పోదు. మరి అజ్ఞానం అనేటువంటి అంధకారం పోవాలంటే సూర్యచంద్రుల కాంతి కిరణాలు కాదు, గురుదేవుల యొక్క జ్ఞాన కిరణాలు మన హృదయ పటలాన్ని ఛేదించుకొని పోయినప్పుడే అజ్ఞానం.
స్థానిక మేడ్చల్ జిల్లా కొంపల్లో ఉన్నటువంటి నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఓరియంటేషన్ డే చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక ఓరియంటేషన్ డేకి ముఖ్య అతిథిగా కాలేజీ అవార్డు డాక్టర్ నారాయణ స్వామి గారు, అదేవిధంగా గెస్ట్ ఆఫ్ హానర్స్, స్పెషల్ ఇన్వైటర్స్గా టాటా గ్రూపు, అదర్ ఎంటర్ప్రినర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క ఓరియంటేషన్కి దాదాపు మూడు వేల మంది పేరెంట్స్ అదేవిధంగా స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మాకు hundred percent of admissions including core branches అయినటువంటి ట్రిపుల్ ఈ, మెకానికల్, సివిల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్ జరగడం జరిగింది. ఈ ఓరియంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత, పిల్లలు కళాశాలలో చేరిన తర్వాత వాళ్ళు చేయాల్సినటువంటి నియమ నిబంధనల మీద కూడా పూర్తిగా అవగాహన కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇక్కడ నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఒకే ఒక స్లోగన్, విద్యార్థిగా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో చేరండి, ఉద్యోగిగా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల నుంచి వెళ్ళండి. Thank you.